ఈ నెల 15లోగా ప్రభుత్వ ఉద్యోగుల ఆదాయ పన్ను వివరాలు సేకరించాలి. ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల ఆదాయ పన్ను మినహాయింపు వివరాలని ఈ నెల 15లోగా సిస్టంలో ఉంచాలని డ్రాయింగ్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్లను ఖజానా శాఖ ఆదేశించింది. ఈ మేర ఖజానా శాఖ డీడీ రామచంద్ర డీడీఓలకు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఆదాయ పన్ను మినహాయింపు వివరాలను గతంలో ఫిబ్రవరి నెలలో వారి పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలను పరిశీలించినట్లు డీడీఓలు డిక్లరేషన్ ఇచ్చేవారని తెలిపారు. అయితే ఈ ఏడాది నుంచి ఉద్యోగులు ఆదాయ పన్ను స్లాబులు వారీగా వారికి వచ్చే జీతం, డిఏ, హెచ్ఆర్ఏ, సిసిఏ, గ్రాస్ జీతం, మెడికల్ హౌస్ వంటి రికవరీ వివరాలను సరైన ఆధారాలతో సిస్టంలో డీడీఓలు అందజేయాలని ఆయన జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రస్తుతం నెలవారీగా ఆదాయ పన్ను చెల్లింపులు చేయగా మార్చి నెలలోగా మినహాయింపులు పోగా చెల్లించాల్సిన మిగులు చెల్లింపులను ఫిబ్రవరిలోగా చెల్లించాల్సి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఒకవేళ ఉద్యోగి చెల్లించాల్సిన ఆదాయ పన్ను వివరాలను ఇవ్వని యెడల అట్టి ఉద్యోగి వివరాలను డీడీఓలే లెక్కింపులు చేసి అందించాలని చెప్పారు.